Hello everyone, పెళ్లిలో అరుంధతి నక్షత్రం ఎందుకు చూపిస్తారు? కారణాలేంటి? అరుంధతి నక్షత్రం చరిత్ర ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కొత్తగా పెళ్ళైన వారిని పండితులు అరుంధతి నక్షత్రం చూడమని చెప్తారు. భార్య వేలు పట్టుకొని ఆకాశంలో ఉన్న అరుంధతి నక్షత్రాన్ని చూపించమని పెళ్లి కుమారుడికి సూచిస్తూ ఉంటారు. హిందూ వివాహ వ్యవస్థను అనుసరించే వారందరికీ ఇది చూపిస్తూ ఉంటారు. మరి ఈ నక్షత్రాన్ని ఎందుకు చూడమని చెప్తారు? ఇక చూద్దాం. సంప్రదాయంలో పెళ్లికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. నుదుటన కళ్యాణం బొట్టు, కాలికి మెట్టలు తొడగడం మొదలు తాళిబొట్టు, నల్లపూసలు, అప్పగింతలు, ఇక ఎన్నో ఆచారాలు సంప్రదాయాలు ఉంటాయి. ఇలాంటి వాటిల్లో అరుంధతి నక్షత్రాన్ని చూపించడం ఒకటి. మరి పెళ్లిలోనే ఈ నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారు అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. అరుంధతి చరిత్ర. పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మదేవుడు తన మనోసంకల్పంతో సంధ్య అనే తేజవంతమైన కన్యను ఓ సుందర యువకుడైన మన్మధుడిని సృష్టించాడు. సృష్టి కార్యంలో తనకు సహాయపడమని పంచబాణాలు అరవిందము, అశోకము, చూతము, నవమల్లిక, నీలోత్పలము అలా ఇవన్నీ కూడా ఇచ్చాడు. అయితే ఆ బాణాలు శక్తిని పరీక్షించాలనుకున్న మన్మధుడు వాటిని బ్రహ్మలోకవాసులపైనే ప్రయోగించాడు. ఆ ప్రభావం వల్ల బ్రహ్మతో సహా అందరూ అక్కడ ఉన్న సంధ్యను చూసి మోహానికి గురయ్యారు. ప్రమాదాన్ని పసిగట్టిన సరస్వతి వెంటనే పరమేశ్వరుని ప్రార్థించడంతో ఆయన పరిస్థితిని చక్కదిద్దాడు. మన్మధుడి చేష్టలకు ఆగ్రహించిన బ్రహ్మదేవుడు ఈశ్వరుణ్ణి నేత్రాగ్నిలో భస్మమవుతావు అంటూ శపించాడు. అయితే తన మూలంగానే ఇంతమంది నిగ్రహం కోల్పోయారనే అపరాధ భావంతో సంధ్య తపస్సు పేరిట తనువు చాలించాలని బయలుదేరింది. దాంతో బ్రహ్మదేవుడు వశిష్ఠుని పిలిపించి సంధ్యకు శివతపోదీక్షణ ఇవ్వమని కోరాడు. బ్రహ్మ ఆదేశ మూలంగా వశిష్ఠుడు ఆమెకి శివ మంత్రానుష్ఠాన చేయించాడు. ఇక ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఆమె దీక్షతో శివుణ్ణి ప్రార్థించి ఆయన అనుగ్రహం పొంది సమస్త ప్రాణులకు యవ్వనం వచ్చేదాకా కామవికారం కలగరాదని వరాన్ని ప్రసాదించమని కోరింది. సంతోషించిన పరమేశ్వరుడు మరో వరాన్ని కూడా కోరుకోమన్నాడు. తను పుట్టగానే అనేక మందికి కామవికారాన్ని కలిగించింది కాబట్టి తన దేహాన్ని నశింపచేయమని కోరుకుంటుంది. కణ్వ మహర్షి పుత్రుడైన మేధాతిథి చేస్తున్న యాగకుండంలోని దూకి తనువు చాలించు. అందులోనే మళ్లీ జన్మ కలుగుతుంది. శరీరం నశించేటప్పుడు ఎవరిని తలుచుకుంటావో అతడే నిన్ను స్వీకరిస్తాడు అని వరమిచ్చాడు శివుడు. శివాజ్ఞగా సంధ్య తన శరీరాన్ని అగ్నికుండంలో దగ్ధం చేస్తూ వశిష్ఠుడిని తన భర్తగా కావాలని కోరుకుంటుంది. అగ్నికుండం నుంచి మళ్లీ జన్మించి అరుంధతిగా పేరు పొందింది. సంస్కృతంలో అరుం అంటే అగ్ని, తేజము, బంగారు వన్నె రంగు అని అర్థాలున్నాయి. ధతి అంటే ధరించినది అనే అర్థం. అలా అగ్ని నుంచి తిరిగి పుట్టింది కాబట్టి ఆమె అరుంధతి అయ్యింది. పరమేశ్వర వరప్రసాదమైన అరుంధతిని యాగకర్త అయిన మేధాతిథి పెంచి పెద్ద చేసి యుక్త వయసు రాగానే వశిష్ఠుడితో వివాహం జరిపించారు. అరుంధతి తన పాతివ్రత మహిమతో ముల్లోకాలకు పూజ్యురాలైంది. ఈ దంపతులకి పుట్టినవాడే శక్తి. శక్తికి పరాశరుడు, పరాశరునకు వ్యాసుడు జన్మించారు. విష్ణు సహస్రనామాల్లో సైతం అరుంధతి సంతతి గురించి, మనవలు ముని మనవల గురించి ప్రస్తావించారు. నూతన దంపతులకు ఆకాశంలో ఉన్న సప్తర్షి మండలంలో ఉన్న వశిష్ఠుని నక్షత్రానికి పక్కనే వెలుగుతుండే అరుంధతి నక్షత్రాన్ని కూడా చూపిస్తారు. ఎందుకంటే వశిష్ఠ అరుంధతి ద్వయం ఆదర్శ దంపతులుగా ప్రతీక. ఇక కొత్తగా పెళ్ళైన దంపతులు సైతం అరుంధతి వశిష్ఠుల్లా అనన్యంగా ఉండాలని పెళ్లిలో అరుంధతి నక్షత్రాన్ని చూపడం సాంప్రదాయమైంది. ఈ దర్శనం వల్ల దంపతులకు ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతాయని, వాళ్ళు నూరేళ్లు చక్కగా కలిసి ఉంటారని పండితులు చెప్తున్నారు. ఇవేనండి పెళ్ళిళ్ళలో అరుంధతి నక్షత్రాన్ని చూపించడం గల కారణాలు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.